హాయ్ అండి, మొఘలై చికెన్ దమ్ బిర్యాని ఎలా చేయాలో చూద్దాం రండి. దీనికోసం చికెన్ బాగా వాష్ చేసుకొని తీసుకోవాలి. అందులో కొంచెం జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, రెండు పచ్చిమిరపకాయలు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం, ఉప్పు, పసుపు, యాలకుల పొడి, మిరియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, లవంగాలు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, జాపత్రి, అనాస పువ్వు, పాలమిగడ, కప్పు పెరుగు, ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, నిమ్మరసం, కొంచెం ఆయిల్, నానబెట్టుకున్న కుంకుమ పువ్వు నీళ్లు వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్కలకు మసాలాలు పట్టేటట్టు మసాజ్ చేసుకుని ఫ్రిడ్జ్లో ఒకటి లేదా రెండు గంటల పాటు ఉంచుకోవాలి. తర్వాత మసాలాలు వేసి ఉడికించుకున్న రైస్ను ఒక లేయర్గా వేసుకొని కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మిగతా రైస్ను రెండవ లేయర్గా వేసుకొని ఇంకొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని రైస్ వాటర్ను అంచుల చుట్టూ వేసుకోవాలి. ఇంకొంచెం కుంకుమ పువ్వు వాటర్, నెయ్యి వేసుకొని మూత పెట్టి ఆవిరి బయటకు పోకుండా ఏదైనా బరువు పెట్టుకొని హై ఫ్లేమ్లో eight minutes, seven minutes లో ఫ్లేమ్లో పెట్టి దమ్ చేసుకోవాలి.